నరసింహస్వరూపమై వెలిసి ఉన్నాడు. ఆ 9 మంది నరసింహులుగా ఉంటాడు అహోబల క్షేత్రంలో. ఇప్పటికీ అహోబల క్షేత్రంలో ఆ నవనారసింహుల్ని చూడ్డానికి దారి తెలియదేమోనని స్వాతి నక్షత్రం ఉండగా తీసుకెళ్లడానికి సహాయం చేయడానికి కొన్ని బృందాలు ఉన్నాయి. వాళ్ళు తీసుకెడుతుంటారు సేవ చేయడానికి, దగ్గరుండి తీసుకెళ్లి దర్శనం చేయిస్తూ ఉంటారు. జ్వాలా నరసింహుడిని ఆయనే ఉగ్ర నరసింహ స్వరూపం, మొట్టమొదట వచ్చినటువంటి తేజోస్వరూపం, హిరణ్యకశిపుని యొక్క పొట్ట చీలుస్తున్న స్వరూపంతో ఉంటాడు. రెండవది అహోబల నరసింహుడు, అంటే ఆ హిరణ్యకశిపుణ్ణి సంహరించిన తరువాత కూర్చున్నటువంటి స్వరూపం.
అహోబల క్షేత్ర విశేషాలని స్వామివారిని అడిగి తెలుసుకుందాం.
అహోబిల క్షేత్రం నవనారసింహస్వామి క్షేత్రం. ఇందులో ఇక్కడ గరుత్మంతుల వారి తపస్సు చేయగా స్వామివారి ప్రత్యక్షమై దర్శనమిచ్చి నీకు ఏ వరం కావాలో కోరుకో నాయన అంటే గరుత్మంతుల వారు 3 కోరికలు కోరుతారు. అందులో మొదటి కోరిక, స్వామి నేను మీ యొక్క నరసింహస్వామి అవతారాన్ని దర్శనం చేసుకోలేదు, కావున మీరు నరసింహస్వామి అవతారాన్ని దర్శించి మమ్మల్ని అనుగ్రహింపండి అని ప్రార్థించగా స్వామివారి ఇక్కడ 9 రూపాయలుగా గరుత్మంతుల వారికి దర్శనమిస్తారు. జ్వాల అహోబిల మాలోల క్రోడ కారంజ భార్గవాహ యోగానంద ఛత్రవడ పావనో నవమూర్తియాహ అని 9 రూపాయలుగా దర్శనమిస్తారు మొదటి కోరిక. రెండవ కోరిక వచ్చేసి, స్వామి ఈ క్షేత్రాన్ని నా పేరుతోనే పిలవాలని కోరుతున్నానంటే ఈ అహోబిల క్షేత్రం సింగవేల్కుంట్రం దాక్షాయణ క్షేత్రం వేదాద్రి క్షేత్రం అచల ఛాయమేరు గరుడాద్రి క్షేత్రం అని కూడా ఈ క్షేత్రానికి పేరున్నది. మూడవ కోరిక, స్వామి మీకు వాహనములో ముఖ్య వాహనంగా నేనే ఉండాలా అని ప్రార్థించగా మూడవ కోరిక స్వామివారు ప్రతి ఒక్క వైష్ణవ క్షేత్రంలో గరుడ వాహనం అనేది మూడవ రోజు ఐదవ రోజు జరుగుతుంది. కావున ఇక్కడ అహోబిలంలో మాత్రము బ్రహ్మోత్సవాల పాటు 10వ రోజు లాస్ట్ రోజు గరుడ వాహనం మీద స్వామివారి వేయించేసి అందరినీ భక్తులందరినీ అనుగ్రహించి ఆ తర్వాత అలానే ధ్వజ ఆరోహణం అవుతుంది. గరుత్మంతుల వారు తపస్సు చేసి స్వామివారి ప్రత్యక్షమే వారికి దర్శనం ఇచ్చి అనుగ్రహించినదే ఈ అహోబిల క్షేత్రం గరుడాద్రి క్షేత్రం.
ఈ అహోబిల క్షేత్ర ప్రసిద్ధికి అభివృద్ధికి ఎందరో రాజులు రాజన్యులు ఎందరో సేవలందించారు. పల్లవులు, చోళులు, విద్యానగర రాజులు, చాళుక్యులు, కాకతీయులు, విజయనగర రాజులు, రెడ్డి రాజులు కూడా ఈ యొక్క ఆలయ అభివృద్ధికి ఎంతగానో కృషి చేశారు.
మాలోల నరసింహుడు అని లక్ష్మీదేవి చెంచు లక్ష్మిగా వచ్చి తరిగొండ వెంగమాంబ గారు చెంచు నాటకము అని ఒక అద్భుతమైన నాటకం చేశారు. చెంచు లక్ష్మిగా ఆవిడ్ని స్వీకరించి ఎడమతొడ మీద కూర్చోపెట్టుకుని ఉంటాడు. అదిగో ఆ నరసింహ స్వరూపం మాలోల నరసింహుడు.
ప్రహ్లాద బడి చూశాక మనం క్రోధ నరసింహస్వామి ఆలయానికి వెళ్తున్నాం.
లక్ష్మీ నరసింహాయ నమః.
అహోబల క్షేత్రంలో శ్రీ రామానుజుల వారు తపస్సు చేసినటువంటి ప్రదేశం అన్నమాట. నమో నారసింహ.
లక్ష్మీ నరసింహాయ నమః. తొమ్మిదవ నరసింహ స్వరూపం ఒకటి ఉంది. ఆ చిట్ట చివర వచ్చింది వరాహ నరసింహ స్వరూపం. భూమిని తన దంష్ట్ర మీద పట్టుకుని పైకెత్తినటువంటి ఆదివరాహ స్వామి పక్కన వెలిసినటువంటి నరసింహ స్వరూపం. మొట్టమొదట వచ్చినటువంటి ఆ యజ్ఞవరాహావతారం పక్కన నరసింహావతారం రెండు ఉంటాయి. ఆ రెండు ఉన్నటువంటిది వరాహ నరసింహం. మొత్తం 9 నరసింహ స్వరూపాలు.
ఓం నమో నారసింహాయ. మన అహోబల క్షేత్రం అదే శ్రీ నరసింహస్వామి ఆవిర్భవించినటువంటి ఉగ్రస్తంభం. ఓం నమో నారసింహాయ.
గోవిందా గోవిందా ప్రహ్లాద వరద గోవిందా గోవిందా.
ఇదే శ్రీ జ్వాలా నరసింహస్వామి వారి సన్నిధికి చేరుకోవడానికి మెట్లు మార్గం. ఇలాగే మనం పైకి వెళ్ళాలి. జ్వాలా నరసింహస్వామి వారు వేంచేసినటువంటి ఈ పర్వతాన్ని వేదాద్రిగా పిలుస్తారు. అదే స్వామివారికి ఎదురుగా ఉన్న పర్వతాన్ని గరుడాద్రిగా పిలుస్తారు. చూడండి, ఆ పర్వతం కూడా గరుడు యొక్క ఆకారంలో ఉంది కదా. ఓం నమో నారసింహాయ. దానికి ఎదురుగానే, గరుత్మంతునికి ఎదురుగానే శ్రీ స్వామివారు వేంచేసి ఉన్నారు.
చూడండి ఎలా ఉంది దారి. చాలా కష్టతరమైన మార్గం ఇలా వెళ్ళడానికి. అయితే పైన తాళ్ళు అవి కట్టారు, అయినా కూడా ట్రెక్కింగ్ చేసుకుని వెళ్ళడం కొద్దిగా కష్టమే. పైకి వెళ్ళిన తర్వాత ఇంకా ఇంకా స్ట్రైట్గా ఉంటుంది అన్నమాట ఉగ్రస్తంభం. అలా జాగ్రత్తగా వెళ్ళాలి. మేము ఉగ్రస్తంభం నుంచి జ్వాలా నరసింహస్వామిని దర్శించుకోవడానికి వెళ్తున్నాం.
ఈ జ్వాలా నరసింహుడు ఉద్భవించిన ఈ యొక్క పర్వత శ్రేణుల నుంచే భవనాశని అనే ఒక పుణ్యనది ఆవిర్భవించింది. అదిగో చూస్తున్నారు కదా, ఈ నది వర్షాకాలంలో విపరీతమైన పడుతూ ఉంటుంది. జ్వాలా నరసింహస్వామి వారు హిరణ్యకశిపుని సంహరించిన తర్వాత ఈ యొక్క కుండంలోనే తన యొక్క చేతుల్ని శుభ్రం చేసుకున్నారట. ఈ యొక్క కుండానికి రక్తగుండం అని పేరు. ఈ యొక్క రక్తగుండంలో మంచినీటిని సేవించడం వల్ల సమస్త రోగాలు నశిస్తాయి. ఓం నమో నారసింహాయ. పరమ పవిత్రమైన ఈ యొక్క ప్రదేశానికి అచల ఛాయామేరు అనేటువంటి పేరు కూడా ఉంది.
జ్వాలా నరసింహుడిని ఆయనే ఉగ్రనరసింహ స్వరూపం, మొట్టమొదట వచ్చినటువంటి తేజోస్వరూపం, హిరణ్యకశిపుని యొక్క పొట్ట చీలుస్తున్న స్వరూపంతో ఉంటాడు.
లక్ష్మీ నారసింహాయ నమః. ఓం లక్ష్మీ నారసింహాయ నమః. ఓం లక్ష్మీ నారసింహాయ నమః. ఓం లక్ష్మీ నారసింహాయ నమః. ఓం లక్ష్మీ నారసింహాయ నమః.
ॐ లక్ష్మీనారసింహాయ నమః. ॐ లక్ష్మీనారసింహ.
పావన నరసింహుడు అంటే ఆయన దగ్గరికి వెళ్ళి ఒక్కసారి నమస్కారం చేస్తే ఎన్ని పాపములనైనా తీసేస్తాడు, మంగళములను ఇస్తాడు. అందుకని ఐదవ నరసింహ స్వరూపాన్ని పావన నరసింహుడు అని పిలుస్తారు. కరంజ నరసింహుడు అని ఒక నరసింహుడు, నాలుగో నరసింహావతార నరసింహ స్వరూపం అది. కరంజ నరసింహుడు అంటే ఆయన చెట్టు కింద కూర్చుని ధ్యాన ముద్రలో ఉంటాడు, యోగ నరసింహుడు. అలాగే ఏడవ నరసింహ స్వరూపాన్ని ఛత్రవట నరసింహ స్వరూపం అంటారు. పెద్ద రావి చెట్టు కింద వీరాసనం వేసి కూర్చుంటాడు. అక్కడికి గంధర్వులు విద్యాధరులు వచ్చి హూహూ హాహా అని చెప్పి ఇద్దరు గంధర్వులు వాళ్ళు శాప విమోచనం కోసం నరసింహస్వామి దగ్గరికి వచ్చి పాటలు పాడి నృత్యం చేశారు. ఆరవ నరసింహ స్వరూపం ఒకటి ఉంది, దాన్ని యోగ నరసింహుడు అంటారు. అయ్యప్ప స్వామి ఎలా కూర్చుంటారో అలా యోగ పట్టం కట్టుకుని యోగ ముద్రలో కూర్చుంటారు. ఇప్పటికీ అక్కడికి దేవతలు కూడా వచ్చి ధ్యానం చేస్తారు అని చెప్తారు.
இங்கே யோகானந்த நரசிம்மர், இது 9 நரசிம்மలో நம்பர் 7 பிரகலாதனுக்கு யோகாபியாசம் பண்ணது ராஜநீதி சாஸ்திரம். இவர் தரிசனம் பண்ண நவகிரகలో శని. 9 నరసింహలో నెంబర్ 8 చత్రవట నరసింహ సంగీత ప్రేమ తాళం పోட்டிருக்கின்ற சுவாமி கேது. இந்த அహోబిలం உக்ர நரசிம்மர் ஸ்வயம்பூமூர்த்தி திவ்ய கஷேத்திரம் பிரகலாதர் தரிசனம் பண்ணுது மறு இரண்யகசிபு மெயின் டெம்பிள் குரு. இந்த கீழே அகோலிந்தா 20 கிலோமீட்டர். இந்த பாவன நரசிம்மர் செந்தூர் லட்சுமி இது காட்டில் இருக்கின்ற சுவாமி தீபுர போன புதன். இந்த மாலூரா நரசிம்மர் இது அப்பர் அகோலிந்தா 2 கிலோமீட்டர்ஸ் மகாலட்சுமி கையில தாமரக்கமல் இருக்கின்ற சுவாமி சுக்கிரன். இந்த பார்கவ நரசிம்மர் பரசுராமன் தரிசனம் பண்ணிட்டு இரண்யகசிபு வதம் பண்ண ரெடி சூரியன். நரசிம்மர் இரண்யகசிபு வதம் பண்ணது அப்பர் அகோலிந்தா 5 கிலோமீட்டர் அஷ்டபுஜம் சுவாமிக்கு கீழே பிரகலாதன் செவ்வாய். இந்த வரா நரசிம்மர் மேல பூதேவி பூ வராஹா అంటారు, క్రోడ అంటారు, 2 నేమ్స్ ఉంటారు రావుతారు. జ్వాలా భువనమాలోల క్రోడ కారింజ భార్గవ యోగానందో చక్రవరో పావరో నవమూర్త్యా.
ఎనిమిదోది భార్గవ నరసింహుడు. పరశురాముడు నరసింహస్వరూపాన్ని దర్శనం చెయ్యాలి అని చెప్పి కోరుకుంటే ఆయనని అనుగ్రహించి దర్శనమిచ్చినటువంటి నరసింహుడు.